చిత్తూరులోని నెలకొని ఉన్న రెవెన్యూ పరమైన ప్రజా సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరిస్తానని నూతన చిత్తూరు ఆర్డిఓ శ్రీనివాసులు అన్నారు మంగళవారం చిత్తూరు డివిజన్ నూతన ఆర్డీఓగా బాధ్యతలు స్వీకరించిన ఆయన ఈ సందర్భంగా మాట్లాడారు గతంలోని నెల్లూరు జిల్లాలో తెలుగు గంగా ప్రాజెక్టు స్పెషల్ డిప్యూటీ కలెక్టర్గా విధులు నిర్వహించి బదిలీ చిత్తూరు ఆర్డీఓగా రావడం జరిగిందని చెప్పారు చిత్తూరులో ప్రజల ఆఫీసులో చుట్టూ తిరగకుండా ఎప్పటికప్పుడు సమస్యను పరిష్కరిస్తామని ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండి సేవలు అందిస్తామని అన్నారు సంబంధిత శాఖ అధికారులందరినీ సమన్వయం చేసుకుని తన విధులను బాధ్యతగా నిర్వర్తించడానికి కృషి చేస్తానని అన్నారు నమస్తే గవర్నమెంట్ ఈ మధ్య రీసెంట్గా డిప్యూటీ కలెక్టర్స్ యొక్క బదిలీలలో నన్ను చిత్తూరు ఆర్టీఓగా బదిలీ చేయడం జరిగింది దీనికంటే ముందు నేను గతంలో నెల్లూరు డిస్టిక్లో తెలుగు గంగా ప్రాజెక్టు స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ ల్యాండ్ అక్రంగా వర్క్ చేస్తున్నామని అక్కడి నుంచి బదిలీపై ఇప్పుడు ఆర్టీఓగా రావడం జరిగింది అందులో భాగంగా ఈరోజు ఆటోగా ఛార్జ్ తీసుకోవడం జరిగింది ఈ డివిజన్లో ముఖ్యంగా ఈ పన్నెండు మండలాల్లో ఉన్నటువంటి ప్రధానంగా రెవెన్యూ ఐటమ్స్ ల్యాండ్ అడ్మినిస్ట్రేషన్ కావచ్చు భూమికి సంబంధించిన సమస్యలు కావచ్చు ఇతరత్ర రెవెన్యూ రిలేటెడ్ సబ్జెక్టులు ఏవైనా సరే ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండి గవర్నమెంట్ నిర్దేశించిన ఏ పబ్లిక్ సర్వీస్ అయినా సరే స్ట్రిపులేటెడ్ టైంలో ప్రభుత్వం నిర్దేశించిన సమయంలో చేయగలిగిన పనులన్నీ కూడా ప్రజలని మాటి మాటికి ప్రతిసారి నెంబర్ ఆఫ్ టైమ్స్ ఆఫీస్ చుట్టు తిప్పుకోకుండా ఎప్పటికప్పుడు వాళ్ళ సమస్యల్ని తహసీల్దార్ సందర్ని కోఆర్డినేట్ చేసుకుంటూ పరిశీలించడానికి ట్రై చేస్తాను ఇవే కాకుండా ఎప్పటికప్పుడు రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించి ప్రభుత్వం నిర్దేశించిన ఏ కార్యక్రమం సరే ప్రభుత్వం యొక్క గైడ్లైన్స్కి అనుగుణంగా సమస్యల్ని రెడ్యూస్ చేయడం కానీ ప్రజ పబ్లిక్ రివెన్సెస్ని అటెండెండ్ అటెండ్ కావడం కానీ ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది తహసీల్దార్స్ వాళ్ళ స్టాఫ్ సహకారంతో ఎప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉండి కలెక్టర్ గారు నిర్దేశించినటువంటి సమయం అన్ని సమస్యలను పరిష్కరించడానికి ప్రయత్నం